అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చిన్న కూతురు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడే సూర్యుడు ఉదయించాడు. అంత పొద్దున్న చంద్రయ్య గారి ఇంట్లో పూజాధ్వనులు వినిపిస్తున్నాయి. ఇంతలో చంద్రయ్య భార్య శ్రీదేవి తన పెద్ద కూతురితో ఇలా అంటుంది.
ఓసే చాందిని, చూడవే, నీ తర్వాత పుట్టిందైనా సరే నా చిన్న కూతురు కోమలి ఎంత లక్షణమైన పిల్ల చూడు. పొద్దు పొద్దునే లేచి సూర్యోదయమయ్యేసరికల్లా ఇంట్లో పూజ కూడా చేసుకుంటుంది. నువ్వైతే ఇంకా నిద్రైనా లేవలే. ఇట్టగైతే ఎట్టాగే?
పోనీలే శ్రీదేవి, దానికి నచ్చినట్లు అది లేచి పూజలు చేస్తుంది. దీనికి నచ్చినట్టు దీన్ని నిద్రపోనివ్వు.
సరిపోయింది. ఆడపిల్లన్నా కొన్ని పద్ధతులుండాలి. ఇట ఎవరికి నచ్చినట్టు ఆల్చేస్తే రేపొద్దున అత్తారింటికి వెళ్ళినాక మనల్ని అంటారు. అబ్బా ఏంటమ్మా నీనాసా, పొద్దు పొద్దున్నే లేపి ఇలా చెవిలో జోరు ఇలాగ అరుస్తావేంటి? ఇప్పుడేంటి, నేను పొద్దున్నే లేచి పూజలు చెయ్యాలా? నాకు అలాంటివి సూటవో. అయినా నీ చిన్న కూతురు చేస్తుందిగా, పైగా నేనెందుకు? రేపొద్దున నీ అత్తగారికి కూడా ఇలాగే చెప్పు, కాళ్ళు ఈర్చి పొయ్యిలో పెడుతుంది. నువ్వు అలా చెప్తే నేను అసలు పెళ్లి చేసుకోను చెప్తున్నా. ఎందుకు జీవితాంతం ఇలా బద్దకిష్టం మిగిలిపోతావా? పోనీలమ్మా, వదిలేకూడదు. ఎందుకు ప్రతిరోజు అక్కతో ఇలా గొడవ పడుతూ ఉంటావు? సరే అక్క, లేచి త్వరగా బయలుదేరు, కాలేజీకి టైం అయిపోతుంది.
అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాలేజ్కి బయలుదేరతారు. దారిలో చాందిని కోసం మోహన్ ఎదురు చూస్తూ ఉంటాడు.
అక్క, మా కాబోయే బావగారు అదిగో ఆ చెట్టు కింద నీకోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు. నేను నా క్లాస్కి వెళ్ళిపోతాను, నువ్వు త్వరగా మాట్లాడి క్లాస్కి వెళ్ళు, సరేనా?
అంటూ కోమలి వెళ్ళిపోతుంది. చాందిని మోహన్తో మాట్లాడుతుంది.
ఏంటిలా వచ్చావు? నీకు చెప్పాను కదా ఇలాంటివి మా ఇంట్లో నచ్చవు. నువ్వు నాకు సరైన వాడవని నాకు తెలిస్తే సరిపోదు. ఒక ఉద్యోగం సంపాదించి మీ కుటుంబంతో పాటు మా ఇంటికి వచ్చి మాట్లాడు. మా నాన్న ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుద్ది.
ఆ విషయం చెప్పడానికి వచ్చాను చాందిని. నాకు నిన్ననే ఉద్యోగం వచ్చింది. మొదట ఈ విషయం నీతోనే చెప్పాలని ఇక్కడికి వచ్చాను. నీకు తెలుసుగా, మా తమ్ముడు రాజేష్కి యాక్సిడెంట్ జరిగి చేయి విరిగిపోయింది. అందుకే ఇంట్లో చెప్పడానికి కాస్త తడబడుతున్నాను. కానీ ఈరోజు ఎలాగైనా చెప్పి రేపు మీ ఇంటికి నా కుటుంబంతో పాటు వస్తాను, సరేనా?
అవునవును, మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని నాకు తెలిసింది. సరే మరి ఇప్పుడు బాగానే ఉన్నాడుగా. నువ్వు మీ ఇంట్లో ఈ విషయాన్ని చెప్పడం ఆలస్యం చేయకు. త్వరగా పెళ్లి చేసుకుని వీళ్ళందరి నుండి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. మన బ్రతుకులు మనవి, వీళ్ళ బ్రతుకులు వీళ్ళవి.
అలా అంటావేంటి చాందిని? నీలో నాకు అదొక్కటే నచ్చని విషయం.
మీకు తెలీదు మోహన్, ఇది చెయ్యాలి అది చేయాలని నాపై ఆంక్షలు విధించే మనుషుల మధ్య నేనుండలేను. మీ అమ్మగారికి అసలే పట్టింపులవి ఎక్కువ. నన్ను పొద్దున్నే లేపి పూజలు చేయమంటుందేమో. నేను మా అమ్మ మాటే వినలేదు, మీ అమ్మ మాట నేనెందుకు వింటాను? ఒకవేళ వినకపోతే గొడవలు, అప్పుడంతా సతమతం అవుతా ఉంటాం. అలాంటివి నాకు నచ్చవు. అందుకే దూరంగా ఉంటూ ఎప్పుడో పండక్కో పబ్బానికో వస్తే ఎలాంటి తగులు ఉండవు కదా.
అది నిజమేలే. సరే మరి, నీకు క్లాస్కి టైం అవుతున్నట్టుంది, వెళ్ళు. నేను కూడా ఇంటికెళ్ళి ఈ విషయం చెప్పేస్తాను. అలా మోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాందిని కూడా తన క్లాస్కి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరునాటి ఉదయం మోహన్ తన కుటుంబ సభ్యులతో పాటు చాందిని ఇంటికొస్తాడు. దీంతో ఆశ్చర్యపడ్డ చంద్రయ్య, శ్రీదేవి ఇలా అంటారు.
ఎవరండి మీరు ఇలా వచ్చారు?
ఆగవే, బయట నిలబెట్టి మాట్లాడతావేంటి? లోపలికి రండి.
ఎంతవరకు వచ్చిన వాళ్ళం లోపలికి రాకుండా ఉంటావా?
కాంతం, నీ వెటకారం ఆపు. బావగారు, నాంచకుండా సూటిగా మేమిక్కడికి ఎందుకు వచ్చామో చెప్తాము వినండి. వీడు మా పెద్దబ్బాయి మోహన్, మీ పెద్దమ్మాయి చాందిని. వీళ్ళిద్దరూ కలిసి ప్రేమించుకున్నారు. మా వాడికి మంచి ఉద్యోగము వచ్చింది. మీరొప్పుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం. రామారావు ఇలా అనేసరికి చంద్రయ్య దంపతులు కాసేపు ఆలోచించి,
ఏంటి చాందిని, వాళ్ళు చెప్తుంది నిజమేనా? అవునమ్మా, మోహన్ అంటే నాకు ఇష్టం. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుందాం అని నేనే మోహన్తో చెప్పాను.
అలా చాందిని సమ్మతి కూడా తీసుకున్నాక, నాకిద్దరు అమ్మాయిలే, నాకున్నదంతా వాళ్ళిద్దరికీ. ఇప్పుడు మీరు ఎంత కట్నం అడిగితే అంత కట్నం ఇవ్వటానికి కూడా మేం సిద్ధంగా ఉన్నాం. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు గనక వాళ్లకు నచ్చినట్టే చేద్దాం.
అబ్బా, ముందే అంతా ఆలోచించి పెట్టుకున్నట్టున్నారే. అయినా సరే కట్నం నాకు నచ్చినట్టు ఇస్తేనే పెళ్లి జరుగుద్ది. డబ్బు ధనం మీ దగ్గర నుండి మేమేం ఆశించడం లేదులేండి.
అసలు కట్నమేమీ అడగకూడదు అనుకున్నాం కదమ్మా, మళ్ళీ ఏంటి నీ ఆంక్షలు?
ఆగరా, నేను చూసిన పిల్లని కాదని నీకు నచ్చిన పిల్లతో నీ పెళ్లి జరిపిస్తాను అనుకున్నప్పుడే నువ్వు సరిగ్గా ఆలోచించి ఉండాల్సింది. మా అమ్మ ఏదో కండిషన్ పెడతదే అని. ఇప్పుడు ఆ కండిషన్ ఏమిటో చెప్తాను, అందరు వినండి. వీడు నా చిన్న కొడుకు రాజేషు, చాలా తెలివైనవాడు. దేవుడు తిన్నగా చూసుంటే కలెక్టర్ అయ్యేవాడు. కానీ పరీక్ష రాయడానికి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగి చెయ్యి ఇరిగిపోయింది. ఇప్పుడు ఆడు పరీక్ష రాయలేడు కనుక ఏ ఉద్యోగం లేకుండా ఉన్నాడు. ఉద్యోగం లేకపోతే ఎవరు వాడికి పిల్లనివ్వడానికి కూడా ముందుకు రారు. అందుకే మీ చిన్న అమ్మాయిని మా చిన్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తేనే మోహన్కి చాందినీలకి పెళ్లి జరుగుద్ది.
అమ్మా, నీకేమైనా మతిపోయిందా? నాకు పెళ్ళేంటి? చెప్పాను కదా నేను కోరుకున్న ఉద్యోగం సాధిస్తానని, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానమ్మా. ఒకవేళ నా చెయ్యి బాగోకపోతే ఓ అమ్మాయి జీవితం అన్యాయం కావటం నాకిష్టం లేదమ్మా. కాంతం, నీకు నచ్చిన అమ్మాయితోనే మన పెద్దవాడి పెళ్లి జరుగుతుంది. అంతేగాని ఇలాంటి ఆంక్షలు పెట్టకు. నాకు అర్థమేం చాందిని, నన్ను క్షమించు. మా ఇంట్లో నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోరు. అందుకే మా అమ్మ ఇలాంటి తలతిక్క కండిషన్లన్నీ పెడుతుంది. చెల్లెమ్మ, ఆలోచించండి, పిల్లలిద్దరూ ఇష్టపడ్డారు.
చాందిని, ఈ అబ్బాయి కాకపోతే ఇంకో మంచి అబ్బాయితో నీకు పెళ్లి జరిపిస్తాం. ఇట్లాంటి ఆలింటికి నువ్వు వెళ్ళినా ప్రశాంతంగా ఉండలేవు. ఈ పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతాను.
హాపండి, రాజేష్ ఎలాంటివాడో నాకు తెలుసు. చెయ్యి విరిగిపోతే మనిషి మంచివాడు. ఏదో ఒకనాడు ఖచ్చితంగా తను కలెక్టర్ అవుతాడన్న నమ్మకం నాకుంది. ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
కోమలి ఇలా అనేసరికి ఎన్నో గొడవల తర్వాత మోహన్ చాందినీల పెళ్లి జరిగింది. ఆ తర్వాత రాజేష్ కోమలీల పెళ్లి కూడా జరిగింది. అనుకున్న విధంగానే మోహన్ చాందినిని తీసుకుని పట్నం వెళ్లి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. రాజేష్ తన చికిత్సను కొనసాగిస్తూ కోమలితో తన తల్లిదండ్రులతో పాటు రామాపురంలోనే ఉండిపోయాడు.
ఓసే మొదనష్టపు మొఖందాన, నీ అక్కేమో నా పెద్ద కొడుకుని పట్నానికి ఎగరేసిపోయింది. నువ్వు ఉద్యోగం అంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పటికీ సరిపోతుంది. పొద్దున్నిచ్చిన కాఫీ కప్పు నేను తాగిన తర్వాత మళ్ళీ టేబుల్ పైన పెట్టాను. ఇంతవరకు దాన్ని తీసి కడగలేదంటే నేనేమనుకోవాలి? అది కాదు అత్తయ్య, మీకు కాఫీ ఇచ్చిన వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను కదా. ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి తిరిగి వస్తున్నాను, గడిగేస్తాలేండి. ఏడ్చావులే, వెళ్ళి వంట చేయి త్వరగా, నా కొడుకు ఆకలేస్తుంది. సరే అత్తయ్య.
ఇలా సూర్యకాంతం ఎప్పుడూ కోమలిని సతాయిస్తూ ఉండేది. రాజేష్ ఇంకా రామారావు సూర్యకాంత ప్రవర్తనకి బాధపడుతూ ఉండేవారు. కోమలి, మనం కూడా ఉద్యోగం పేరు చెప్పి ఇంటి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా? పాపం అమ్మెప్పుడు నిన్నేదో ఒకటి అంటూనే ఉంటుంది.
అక్క వాళ్ళలాగా మనం కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతే వీళ్ళెవరు చూసుకుంటారండి? అత్తయ్య నిజానికి మంచివారే, కాకపోతే కోపంలో ఒక నాలుగు మాటలు అనేస్తూ ఉంటారంతే. ఆ మాటలను పట్టించుకొని మన ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే సరైన పద్ధతి కాదండి. మీరే ఆలోచించుకోండి. అన్నట్టు ఈరోజు మీరు ట్రీట్మెంట్కి వెళ్ళాలి కదూ, బయలుదేరండి.
ఇలా మాట్లాడుతూనే కోమలి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజేషు రామారావు వెళ్ళి ఒక డాక్టర్ని తీసుకొని వస్తారు. విషయం తెలుసుకున్న చంద్రయ్య, శ్రీదేవి కూడా అక్కడికి వస్తారు. ఈ అమ్మాయి విషయంలో మీరు కంగారు పడాల్సిన పనేమీ లేదు. కానీ రెస్ట్ తీసుకోకుండా విపరీతంగా కష్టపడుతూ ఉంటే ఇలాగే స్ట్రెస్కి గురై అనవసరమైన హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. మెంటల్గా ఫిజికల్గా కాస్త ప్రశాంతంగా ఉంటే ఈ అమ్మాయి మళ్ళీ నార్మల్ అవుతుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు.
కళ్ళు తిరిగి పడిపోయిందంటే ఏదో శుభవార్త చెప్పుద్దాం అనుకున్నా, ఇటన్నా అంగనా చేషాలేస్తుందన్నమాట. ఇంట్లో పని చేసుకుంటూ ఉద్యోగం చేసి వచ్చినప్పటికీ ఇలా అలసిపోతుంది. ఒరే రాజేషు, రేపటి నుంచి నీ పెళ్ళాంపై ప్రేమ అలకపోసి పళ్ళేం చేయొద్దని చెప్పావు. ఇవన్నీ యాషాలు, ఇటు నేను నమ్మనవసరం లేదు. రేపటి నుంచి మరి నాలుగు పనులు ఎక్కువ చెప్తే అదే దారిలోకి వచ్చింది.
అలా అంటావేంటి చెల్లమ్మ, నా కూతురు అబద్ధాలు చెప్పే రకం కాదు.
తెలుస్తుందిలే నువ్వు నీ కూతురు ఎట్టాంటోళ్ళనేది. నువ్వు నా అల్లుడికి తల్లివని వదిలేస్తున్నా. మాటలు జాగ్రత్తగా రాని. నీకు మాతో సంబంధం కుదుర్చుకోవడం అంతగా ఇష్టం లేకపోతే ముందే చెప్పాలిగా. నీ పెద్ద కొడుకు ఇష్టమైన పెళ్లి చేసేందుకు లేనిపోని కండిషన్లు పెట్టి నా చిన్న కూతుర్ని కూడా కోడలుగా చేసుకోవాలనుకున్నది నువ్వు కదా.
దానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. నీ స్వార్థం, దాని అక్క ప్రేమ కోసం నా చిన్న కూతురు ఈ పెళ్లి చేసుకుంది. నీ దగ్గర లేని నీ పెద్ద కోడలు వదిలేశావు. నువ్వేం చెప్తా చేస్తూ నీ గురించి ఆలోచించి నా చిన్న కూతుర్ని మాత్రం ఇలా హింసిస్తున్నావు. ఇంకా ఎంతకాలమని దాన్ని సాధిస్తావు? బాబు రాజేష్, మా చిన్న కూతుర్ని మేము తీసుకెళ్ళిపోతున్నాం. అంత కుదుట పడ్డాక వచ్చి ఇంట్లో దించుతాంలే బాబు
అని చెప్పి శ్రీదేవి బయలుదేరుతుంది. ఇంతలో రామారావు ఇలా అంటాడు. రేయ్ రాజేషు, ఏంట్రా అలా చూస్తున్నావు? నీకేమనిపించట్లేదా మీ అమ్మ అన్యాయంగా ప్రవర్తిస్తుందని? ఆ పిల్ల ఆరోగ్యం కుదుటపడ్డాక మళ్ళీ వచ్చి ఇదే నరక కూపంలో పడేస్తే మళ్ళీ ఆ అమ్మాయి ఆరోగ్యం దెబ్బతింటుంది. నా మాట విని నువ్వు కూడా ఇంటి నుండి వెళ్ళిపో. నీ భార్యకి తోడుగా ఇంకెక్కడైనా బ్రతుకు. పెళ్లి చేసుకున్న కర్మానికి మీ అమ్మ నేను బాగానే చూసుకుంటానులే. నేనెప్పుడో ఇదే మాట చెప్పాను నాన్నా. మనం కూడా అన్నయ్య వదినలాగానే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుదామని కోమలికి ఎన్నిసార్లు చెప్పాను, బ్రతిమిలాడాను. కానీ మిమ్మల్ని ఇలా వృద్ధాప్యంలో ఒంటరిగా వదిలేయటం ఇష్టం లేని కోమలి ఈ ఇంటిని విడిచిపెట్టదలుచుకోలేదు. అమ్మా, నీకేం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఒకప్పుడు నువ్వు దేవతలా కనిపించేదానివి. చూస్తుండగానే అన్నయ్య తనకిష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో నువ్వొక రాక్షసులా మారిపోయావు. ఇప్పటికైనా మారమ్మా. కోమలి నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో అర్థం చేసుకో. ఆమెను కనీసం మనిషిలా అయినా గుర్తించు. అలా శ్రీదేవి తన చిన్న కూతురు గురించి గలం విప్పేసరికి ఆ ఇంటి వారైన రామారావు ఇంకా రాజేష్కి కూడా కోమలిపై జాలి కలిగింది. రాజేష్ వాళ్ళమ్మను సుతిమెత్తంగా మందలించేసరికి తన తప్పుని అర్థం చేసుకున్న సూర్యకాంతం అప్పటినుంచి తన చిన్న కోడల్ని తన చిన్న కూతురిగా చూడ్డం ప్రారంభించింది. తన అత్తగారి మంచితనాన్ని అర్థం చేసుకున్న కోమలి తన భర్తతో పాటు అత్తారింట్లో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. తిండిబోతు కోడళ్ళు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. సూర్యకాంతం రామారావు దంపతులకి ఇద్దరు కొడుకులు. వాళ్ళంతా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ జీవితం కొనసాగించేవారు. ఒకనాడు కాంతం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ముందుకు నడిచాం. ఈరోజు మన వ్యాపారం ఈ స్థాయికి వచ్చిందంటే నేనే నమ్మలేకపోతున్నాను.
నాకు కూడా అట్టాగే ఉందండి. మన చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళకి మనం అమ్మేవాళ్ళం. పిల్లల పుణ్యమా అని ఆ సోషల్ మీడియాలో మన పచ్చళ్ళ వ్యాపారానికి మంచి ఆదరణ దొరకడం ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో మన పచ్చళ్ళకి డిమాండ్ పెరగడం జరిగిందండి.
నా పేదరికంతో నా కొడుకులకి ఏ ఆస్తి ఇవ్వలేనేమో అని తెగ బాధపడ్డాను. ఇప్పుడు మన దేశంలోనే మొదటి పది మంది ధనవంతుల్లో మనం కూడా ఒకళ్ళమని దలుచుకుంటేనే గర్వంగా ఉంది. ఇక మన పిల్లలకు పెళ్లిళ్ళు చేసేస్తే ఇక మన బాధ్యత తీరిపోతుంది కాంతం. ఏమంటావ్?
నేను కూడా అదే అనుకుంటున్నానండి. ఎట్టాగా మన పెద్దాడికి మా అన్నయ్య కూతురు చాందిని ఉందిగా కనుక ఆడి కోసం అమ్మాయిని ఎతకాల్సిన పని అయితే లేదు. ఇక చిన్నాడి విషయానికొస్తే చిన్నప్పటి నుండి మన పక్కింటి శ్యామల కూతురు కోమల ఇష్టపడుతున్నాడు. శ్యామలతో మాట్లాడితే వాడి పెళ్లి కూడా జరిగిపోయినట్టే.
సరైన సమయం చూసుకొని ఈ పెళ్లిల విషయం వాళ్ళతో మాట్లాడాలి. ఇక ఆ మరునాటి ఉదయం సూర్యకాంతం పూలు కోస్తూ ఉండగా పెద్ద కొడుకు మోహన్ అక్కడికొస్తాడు. అమ్మా, నేను దుకాణానికి వెళ్ళొస్తాను.
నాన్న మోహనం, కాసేపు ఆగరా, నీతో కాస్త మాట్లాడాలి.
ఏంటమ్మా, ఏదైనా ముఖ్యమైన విషయమా?
అవును నాన్న, మా అన్నయ్య కూతురు చాందిని నీకిచ్చి పెళ్లి చేయాలని నేను మీ నాన్న అనుకుంటున్నాం. మరి నీ ఉద్దేశం ఏంటి?
మీ ఇష్టమే నా ఇష్టం అమ్మా. చాందినికి కూడా ఎలాంటి అభ్యంతరము లేకపోతే నాకు కూడా ఏ అభ్యంతరము లేదు. అలా మోహన్కి చాందినికి ఘనంగా పెళ్లి జరుగుతుంది. వెంటనే రాజేష్కి కోమలితో కూడా పెళ్లి జరిగిపోతుంది.
అక్క, ఇది చూసావా? ఈ స్వీట్ చేయడం ఎంత ఈజీనో. ఏంటి ఇది ఇంత సింపులా? ఈరోజు దీన్ని మనం ట్రై చేద్దాం కోమలి. ఏంటి కోడల్లో ఏదో వంటల గురించి మాట్లాడుకుంటున్నారు? అవునత్తమ్మా, ఓ స్వీట్ తయారు చేయబోతున్నాం.
మంచిదమ్మా, ఎప్పుడూ పచ్చళ్ళు ఊరగాయలు తిని బోరుగొట్టేసింది. స్వీట్ తిని ఎన్నాళ్ళయ్యిందో.
నీకేం కావాలో అన్నీ వంటగదిలోనే ఉంటాయి. నా సహాయం ఏమైనా కావాల్సి వస్తే నన్ను పిలవండి. అప్పటిదాకా నేను సీరియల్ చూస్తూ ఉంటాను.
అలా అనుకుంటూ సూర్యకాంతం టీవీ సీరియల్లో మునిగిపోతుంది. ఇంతలో కోడళ్ళిద్దరూ మంచి రుచికరమైన వంటలు చేసి వాటితో పాటు ఆ స్వీట్ని కూడా చేసి తీసుకొస్తారు. అంటే ఇప్పుడు మీరు చేసిన ఈ వంటల్ని మేం రుచి చూడాలా? మరి మనకి తప్పదుగా. అందుకే మోషన్ టాబ్లెట్లు, వామిటింగ్ టాబ్లెట్లన్నీ నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాను.
మా వంటలు మరీ అంత ఘోరంగా ఉండవులేండి మరిది గారు. అవును బావగారు, మీ తమ్ముళ్ళ మీరు కూడా భయపడిపోకండి. ఏమో, నా కోడలపై నాకు మాత్రం నమ్మకంగానే ఉంది.
ఎలా ఉన్నా సరే వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మనం మెచ్చుకొని తీరాలి. అలా అనుకుంటూ ఆ కుటుంబం వాళ్ళంతా ఇద్దరు కోడళ్ళు చేసిన వంటని రుచి చూస్తారు. ఏమో అనుకున్నాను గాని నిజంగా మీరు చాలా బాగా వంట చేశారు. అమృతంలా ఉంది ఈ స్వీట్ అయితే. ఇది ఎవరు చెప్పిన రెసిపీ?
ఇది యూట్యూబ్లో చూసి చేశామండి. ప్రతిరోజు మన ఇంట్లో మేం చేసే స్పెషల్ తిని మీకు బోరు కొట్టుంటుందని ఇలా యూట్యూబ్లో చూసి ప్రయత్నించాం.
యూట్యూబ్ అంటే గుర్తొచ్చింది, మీరే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇలా వంటల వీడియోలు అవి అప్లోడ్ చేస్తే ఎలా ఉంటుంది? అవునన్నయ్య, సరిగ్గా చెప్పావు. కోమలి, నువ్వెప్పుడూ మా పెద్దమ్మ చేసిన వంట, మా బామ్మ చేసిన వంట అంటూ రకరకాల వంటలు చేస్తూ ఉంటావుగా. అవేవో యూట్యూబ్లో మీ సబ్స్క్రైబర్స్తో పంచుకుంటే మీ టాలెంట్ పది మందికి తెలుస్తుంది, మీకు కూడా డబ్బులొస్తాయి.
అవునమ్మా, మీ ఇద్దరు అట్ట వంటల వీడియోలు చేసుకుంటా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. ఇంటి పనంతా నేను చూసుకుంటాను.
పచ్చళ్ళ సంగతి నేను నా కొడుకులు చూసుకుంటాం. ఇలా ఆ కుటుంబం వాళ్ళంతా ప్రోత్సహించేసరికి ఆ ఇద్దరు కోడళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తారు. కొద్ది రోజుల్లోనే ఆ ఛానల్ కూడా సక్సెస్ అయ్యి డబ్బులు రావడం మొదలవుతాయి.
ఆ దేవుడి దయవల్ల మన ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు మనం మొదటి యూట్యూబ్ సంపాదన అందుకున్నాం. మనం ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేయాలి. మనల్ని సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్లకు నిరాశ కలిగించకూడదక్కా. సరిగ్గా చెప్పావు కోమలి. ఈ డబ్బుతో మనం చాలా కూరగాయలు, రకరకాల వంట సామాన్లు తెచ్చుకుని కొత్త కొత్త వంటలు చేయాలి.
ఇలా అనుకుంటూ కోమలి, చాందిని ఆ వచ్చిన డబ్బులతో రకరకాల కూరగాయలు, ఇంకెన్నో రకాల వంట సామాన్లు తెచ్చి బోలెడు రకాల వంటలు చేసి వాటిని షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు.
ఇదిగోండి, యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బుతో మేము ఇన్ని రకాల వంటలు వండాం. మీరంతా తిని ఎలా ఉందో చెప్పాలి.
తింటాం సరేగాని మరి ఎన్ని రకాలంటే ఎట్టా తినగలమమ్మా? మరీ ఇలా ఐదారు రకాలు కాకుండా ఓ రెండు మూడు రకాలు చేసుకుంటే బాగుండేదిగా.
సర్లే, మేం తినగలిగినంత తింటాము, మిగతాది ఎవరికైనా పంచి పెట్టేద్దాం. ఏంటి పంచి పెడతారా? ఎంత కష్టపడి చేసామో తెలుసా? ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేసాం, ఎవరికి పంచనివ్వం. అవునవును, ఇంతగా కాకపోతే మేము ఇవన్నీ తినేస్తాం.
మీకేమైనా పిచ్చి పట్టిందా కోమలి? ఇవన్నీ మీరు తింటారా? మీ వల్ల అయ్యే పని కాదు. అమ్మ చెప్పినట్టు హాయిగా ఎవరికైనా పంచిపెడదాం.
నువ్వు ఊరుకో రాజేష్, చేసే వాళ్ళకి తెలుస్తుంది దాని కష్టం. కోమలి, నువ్వు మొదలుపెట్టు.
ఇలా అనుకుంటూ ఆ ఇద్దరు కోడళ్ళు మిగిలిన భోజనం అంతా తినేయటం మొదలు పెడతారు. ప్రతిరోజు ఇలాగే జరుగుతుండేసరికి వాళ్ళకి ఎక్కువగా తినటం అలవాటైపోతుంది.
అక్క, ఈరోజు మన దగ్గర ఎక్కువ కూరగాయలు లేవు. మరీ బొత్తిగా ఐదు కూరలతోనే ఏం భోంచేస్తాం? కనీసం ఒక పది కూరలైనా ఉండొద్దు. నిజమే కోమలి, ఏం చేస్తాం? ఓ పని చేద్దాం, ఎలాగో మన దగ్గర మిగిలిన డబ్బులతో కూరగాయలు తెచ్చి కొత్త కొత్త వంటలు చేద్దాం పద. అత్తయ్య, మేం బజారుకి వెళ్ళి కూరలు కొనుక్కొని వస్తాం
అనుకుంటూ బయటకు వెళ్తారు. ఇంతలో వారి పద్ధతి నచ్చని సూర్యకాంతం తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, మన కోడల్లో ఆఖరికి తిండి బోతులా తయారయ్యారు. ఒక్క కూర కూడా సరిగ్గా తినని వీళ్ళు ఇప్పుడు పది కూరలు కావాలంటున్నారు.
అవును కాంతం, నేను కూడా గమనిస్తున్నాను. ఇలా అయితే వీళ్ళు డబ్బు సంపాదించటం మాట పక్కన పెడితే ఉన్న ఆస్తులు కూడా కరగదీసేలా ఉన్నారు. ఏదో ఒకటి చేసి వీళ్ళ పిచ్చి వదలగొట్టాలి. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి రాజేష్, మోహన్ వస్తారు. అమ్మా, నానా, మీకు ఈ విషయం తెలిసిందా? మన పచ్చళ్ళ స్టోరేజ్ నుంచి కోమలి ఇంకా వదిన ఐదు కేజీల పచ్చళ్ళు ఇంటికి తీసుకొచ్చారంట. ఈ ఐదు కేజీల పచ్చళ్ళు ఏమయ్యాయని వాళ్ళని అడిగితే ఓ వారం రోజుల క్రితమే వాటిని తినేసామని చెప్పారు. ఇదే స్పీడ్లో వాళ్ళు తింటూ పోతే వాళ్ళ ఆరోగ్యం ఏం కావాలి? అందుకే నేను ఒక ప్లాన్ చేశాను. మీ అందరూ నాకు హెల్ప్ చేయండి. ఎలా అయినా వాళ్ళ ఆలోచనని మనం మార్చాలి.
నా తిండిబోతు కోడల్ని మార్చేందుకు నేనేమైనా చేస్తా.
ఇలా చెప్పి ఆ నలుగురు ఏదో రహస్యంగా మాట్లాడుకుంటారు. ఇంతలో ఆ ఇద్దరు కోడలు వచ్చి వంటలు చేసుకుని గబగబా తినటం ప్రారంభిస్తారు.
ఎప్పుడు మీరు చేసిన కూరలు తింటారా? ఈరోజు నేను చేసిన కూరలు తినండి. అదిగోండి, డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, తీసుకుని తినేయండి. నేను మీ మావయ్య కాస్త ఆలస్యంగా తింటాం. సరే అత్తమ్మా. అన్నట్టు మీ అబ్బాయిలకి క్యారేజ్ కట్టారా?
చిన్నకోళ్ళ వాళ్ళు ఎప్పుడో వచ్చారు, భోజనం చేశారు, వెళ్ళారు. నువ్వు చాందిని కూడా తినేయండి.
సూర్యకాంతం ఇలా చెప్పేసరికి వాళ్ళిద్దరూ ఇష్టంగా తినటం మొదలు పెడతారు. గబగబా తిన్నాక చాందిని ఇలా అంటుంది.
అత్తయ్య, గుత్తొంకాయ కూర అద్భుతంగా చేశారు. ఈ మధ్య ఎప్పుడూ నేను ఇంత రుచికరమైన వంట తినలేదు. ఎలా చేశారో చెప్తే వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఏంటి గుత్తొంకాయ కూర? అది మీరు వండిందే నిన్న. మా కోసమని ఉంచిన కూర కాస్త మిగిలిపోతే నేను బయట పారేయడానికి వచ్చాను, అది కూడా తినేశారా? ఏంటి పడేద్దామని ఉంచిన కూర అంత రుచిగా ఉందా? మరి వండిన మరెవరు? మన అత్తే కదా. అయ్యో తిండిపోతు కోడలారా, పాడైపోయిన కూరలు తింటే ఆరోగ్యం ఏమవుతుందని భయం లేదా? నాకు తెలిసి ఇప్పటికే మీ కడుపులో తిప్పుతా ఉండొచ్చు. నిజమే అత్తయ్య, నాకు కాస్త కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది. నాకు కూడా కడుపులో ఏదో గడిబిడి జరుగుతున్నట్టుందక్క. వామ్మో, ఇప్పుడెలా?
తినటానికి కూడా ఒక హద్దుంటుందని మీరు పూర్తిగా మర్చిపోయి తినటమే ధ్యేయంగా పెట్టుకుని తింటున్నారు. అసలు మీరు ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు? డబ్బులు సంపాదించడానికి కదా. కానీ దానికి బదులు మీరు చేస్తుందేంటి? కుంభాలు కుంభాలు వడ్డించుకొని తింటున్నారు. దానివల్ల మీ ఆరోగ్యం పాడవుతుందన్న స్పృహ కూడా మీరు కోల్పోయారు. నా కోడళ్ళు తమ టాలెంట్ని పది మందితో పంచుకుంటున్నారని నేను ఆనందపడేలోపే మీరు తిండిబోతులుగా మారి ఇంట్లో ఉన్నదంతా గరగదీస్తా కూర్చున్నారు.
నిజమే కోమలి, మనం ఈ మధ్య ఎక్కువగా తినేస్తున్నాం. ఇకపై మనం తిండిని తగ్గించి మిగిలిన వాటిని పది మందికి పంచి పెడదాం. వీలైనంత వరకు డబ్బులు ఆదా చేస్తూ కొద్దిగానే వంటలు చేసుకుందాం. అదంతా సరే, ఇప్పుడు మన ఆరోగ్యం ఏమైనట్టు?
కంగారు పడకండి వదినా, ఇదంతా మేం చేసిన నాటకం అంతే అంటూ జరిగిందంతా చెప్పేసరికి ఆ ఇద్దరు కోడళ్ళు కాస్త ఊపిరి పీల్చుకుంటారు. ఇకపై అలా విపరీతంగా తినకుండా మితంగా తింటూ మిగిలిన వాటిని పది మందికి పంచిపెట్టడం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.